నమస్కారం, ఎన్ఎన్ న్యూస్ నగర నిజంకి స్వాగతం. చేవెళ్ల నియోజకవర్గంలోని చిలుకూరు, రెడ్డిపల్లి, మోయినాబాద్, చేవెళ్ల ఎక్స్ రోడ్డు ప్రాంతాల్లో పట్లోళ్ల ఇంద్రారెడ్డి 25వ వర్ధంతి సందర్భంగా విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. కౌకుంట్ల గ్రామంలోని ఇంద్రారెడ్డి సమాధి వద్ద కుటుంబ సభ్యులు, కార్యకర్తలతో కలిసి మాజీ మంత్రి, మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇంద్రారెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని, ఆయన సేవలు మరవలేనివని అన్నారు. తెలంగాణ రాష్ట్రానికి మద్దతుగా తొలి నుంచి పోరాడిన వ్యక్తి ఇంద్రారెడ్డేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, మెతుకు ఆనంద్, నరేందర్ రెడ్డి, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంద్రారెడ్డి గారు చనిపోయి 20 సంవత్సరాలు. ఈరోజు వర్ధంతి సందర్భంగా జిల్లా నుండి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 25 సంవత్సరాల నుండి గతంలో ఇంద్రారెడ్డి గారితో ఉండి రాజకీయంగా సపోర్ట్ చేసి కానీ ఆత్మీయంగా ఉన్న వాళ్ళందరూ కూడా 25 సంవత్సరాలు నాకు అందించిన సహకారం కానీ నా మీద చూపిన ప్రేమ అభిమానం మా కుటుంబం చూపిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముందు రంగారెడ్డి జిల్లా వాళ్ళందరికీ, చేవెళ్ళ, రాజేంద్ర నగర్, మహేశ్వరంతో పాటు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదైతే ఇంద్రారెడ్డి గారు ఆశయం సాధిస్తామని ఆ రోజు అడిగేసి ఇక్కడికి రావడం జరిగింది 20 సంవత్సరాల కిందట. పేదవాడికి అందుబాటులో ఉండాలి, ప్రజలకు పిలిస్తే పలికేటట్టు ఉండాలనేది ఇంద్రారెడ్డి గారి వాదన ఉండేది. అదేవిధంగా ఈరోజు 25 సంవత్సరాల నుండి ఈ జిల్లాలో ఇంద్రారెడ్డి కుటుంబం ఏ కష్టం వచ్చినా అండగా ఉంటుందని ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా తెలంగాణ వెనుకబడిపోతుంది, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణ రావాలని తెలంగాణ వాదాన్ని మనసు నిండా నింపుకొని తెలంగాణ రావాలని ఆకాంక్షించిన నాయకుడు ఇంద్రారెడ్డి గారు కూడా. ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం, దాంట్లో కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే తెలంగాణ పట్ల సంపూర్ణ అవగాహన ఉండి తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ ప్రజలకు కావాల్సింది ఏంటని తెలిసిన ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు. తెలంగాణ బాగుపడాలి, తెలంగాణలో రైతులందరూ బాగుపడాలి, రైతులకు నీళ్లు ఇవ్వాలి, నీళ్లు అందించాలి అనే ఏకైక సంకల్పంతో సంక్షేమం, అభివృద్ధి అనే రెండు కళ్ళుగా అడుగు ముందుకేసి నడిపించిన నాయకుడు కేసీఆర్ గారు. భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తప్పకుండా కేసీఆర్ గారిని తీసుకురావాలన్న ఆలోచన ఉంది. ఆ విధంగా అడుగులేద్దాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంద్రారెడ్డి గారి పేరు చెరిగిపోకుండా ఇంద్రారెడ్డి గారు వెన్నంటున్న, ఇంద్రారెడ్డి గారి కుటుంబం వెన్నంటున్న అందరు కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు.